మొన్న రఘురామరాజు గారి ఇంటి దగ్గరికి వెళ్ళడం, ఆయన్ని ఆయనకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయటం వల్ల, తర్వాత ఆయన దగ్గర నుంచి వచ్చిన తర్వాత వెంటనే కందుకూరు కందుకూరులో జరిగిన ఎడ్ల పందాలకి అక్కడ ఐఎన్ఆర్ గారు అంటే ఇంటూరి నాగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఆయన ఆహ్వానం మేరకు గెస్ట్గా అక్కడికి వెళ్ళడం జరిగింది. నిన్నంతా అక్కడ ఇంటికి వచ్చేటప్పటికి ఈ రోజున తెల్లవారిపోయింది. ఈ కారణంగా ఈ రెండు రోజులు మన మాసని మీడియాకి దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే ఈరోజు వచ్చి రావడంతో మా కొడాలి గుట్కా కొడాలి పిచ్చ కామెడీ చేస్తున్నాడు. డామిట్, ఏదైతే భయపడ్డామో అదే జరిగింది. ఇది సర్కోమా ఇన్ఫీరియారిటీ ఇన్ఫోసిస్ సిండ్రోమ్ అంటాడు శంకర్దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి గారు. అలాగా ఈరోజు మా గుట్కా అన్నగాడి బాధ, వాడి పెర్ఫార్మెన్స్ చూస్తే అసలు మామూలుగా లేదండి. కానీ చంద్రబాబు గారు అమ్మ ఆయన పైకి అలాగా ఏదో నిర్మలంగా నిశ్చలంగా కనిపిస్తారు, కానీ ఎవరిని ఎక్కడ కొట్టాలో, ఎవరిని ఎలా తీసుకొచ్చి కాళ్ళు దగ్గర పడుకోబెట్టుకోవాలో ఈయనకి తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటానండి నేను. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అలాగే కొడాలికి పెద్ద ఎన్టీఆర్ గారి మీద ప్రేమ వచ్చేసింది. ఈరోజు ఆయన వర్ధంతి కదా, వీళ్ళిద్దరికీ ఆయన మీద ప్రేమ వచ్చేసి ఆయన వర్ధంతి చేస్తారట. రే ముందు వైఎస్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి జయంతులు చూడండి రా. ఒరే వైఎస్ విజయమ్మ ఆవిడ ఎలా బతుకుతుందో, సరిగా తింటుందో లేదో ఒకసారి గమనించండి రా. షర్మిల పరిస్థితి ఏంటి, ఆవిడ జరిగిన అన్యాయం ఏంటో ఒకసారి పిలిపించి మాట్లాడండి రా. తర్వాత మనం ఇతర కుటుంబాల్లో వాళ్ళ గురించి, ఇతర కుటుంబాల్లో ఉన్న పెద్దల్ని తర్వాత గౌరవిద్దారు. అబ్బాయి రబ్బాయి రే గుట్కబ్బాయి జగన్ బ్రో, ఏటి బ్రో ఇది ఇంత ఘోరంగా తయారయ్యారు అంటే ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా ఈ కొడాలి నాని వాళ్ళ నాన్నగారి కన్నా ఇంత ఇంత ఇది భక్తి శ్రద్ధలతో దండం పెట్టాడు లేదు ఎప్పుడనండి. ఎన్టీఆర్ గారికి పెట్టేస్తున్నాడండి. అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, ఏ కొడాలి నువ్వు కమ్మకులు వస్తున్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి అర్జెంటుగా ఎన్టీఆర్ గారు వర్ధంతి చేసేయి, నేను కూడా వచ్చేద్దును, ఆయన కాళ్ళు నాకెద్దును, లేకపోతే ఆయన ఆయన బూట్లు నాకెద్దును, కానీ నేను వెళ్ళటం కన్నా నువ్వు వెళ్ళటమే మంచిదని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చి ఉంటారు. లేకపోతే సజ్జల రెడ్డి గారు వచ్చేస్తారు, ఏ ఎన్టీఆర్ గారు బూట్లు గీట్లు మొత్తం నాకమని నాకేస్తారు. ఎందుకంటే ఇదంతా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి రా కదిలిరా ప్రోగ్రాం గుడివాడలో జరుగుతుంది. గుడివాడలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక దిక్కుముక్కు కొడాలి కనపడుతున్నాడు. ఒకవేళ గుడివాడలో ఒకటే కొంచెం బలంగా ఉన్నామేమో అనే ఆలోచనలో ఉన్నాడు. కరెక్ట్గా అదే టైంకి చంద్రబాబు నాయుడు గారు అక్కడ పెట్టారు ప్రోగ్రాం. ఇప్పుడు గుడివాడలో కూడా మనకి ఏం లేదు, మన గుట్కా గాడికి అని తెలిసిపోతే ఓరి ఏం మొత్తం ఏపీ అంతా ఖాళీ అయిపోయామని జనాలకు అర్థమైపోద్ది. ఓరి బాబు ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అక్కడ రాకుండా చూసుకోరా బాబు కొడాలి నాని అని చెప్పి అన్న మా జగన్ అని ఇచ్చి ఉంటాడు ఇన్స్ట్రక్షన్లో. ఇస్తే ఇక రెచ్చిపోయి పులైపోయండి. పులైపోయాక కొడాలి నాని ఇక ఏమేమి చేయకూడదో అవన్నీ చేసేసాడండి. గుడివాడలో హై టెన్షన్ ఇందాక మీరు చూసే ఉంటారు, అదే భయపడ్డారని పాపం వీళ్ళు. గుడివాడలో కూడా సూపర్ డూపర్ సక్సెస్ అయిపోద్ది, రా కదలిరా ప్రోగ్రామ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తుంటే జనాలు తండోపు తండాలుగా వెళ్ళిపోతున్నారు. మరి గుడివాడలో మనకున్న ఆ పావలా పరువు కూడా నాశనం అయిపోద్దిరా, ఆ కార్యక్రమాన్ని ఎలాగన్నా అడ్డుకోరా బాబు అని జగన్మోహన్ రెడ్డి మంచి ప్యాకేజ్ ఇస్తే మా గుట్కాగాడు మొత్తం చెడగొట్టాడు. మొత్తం చెడగొట్టి డామిట్ ఏదైతే భయపడ్డామో అదే జరిగింది అని చెప్పుకుంటాడండి వెళ్ళి. ఇక తెలుసు కదా జగనన్న యాజ్ యూజువల్ ఓ రెండు లంపకాయలు కొట్టే ఉంటాడు గుట్కానని. ఎందుకంటే ఊరికే చెయ్యాడంతాడట, ఎవరిని పడితే అండి పటా పటా పటామని లోపల నుంచి సౌండ్లు వినపడుతుంటాయండి బయటికి. పాపం కొడాలని ఆల్రెడీ నీరసంగా ఉన్నాడు, మరి ఆ దెబ్బలు ఎలా తట్టుకున్నాడు ఏటో పెట్టడం. అయ్యా కొడాలని ఏదో ప్రెస్ మీట్ ఏదో పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఈడు పెద్ద పెద్ద డైలాగులు వేస్తాడు కదండి. గుడి వాళ్ళు ఎవడున్నాడు రా కదలరా అంటే రానాకే, చంద్రబాబు నాయుడు వస్తే ఎవడొస్తాడు ఇక్కడ, పెద్ద పెద్ద కబుర్లు చెప్పాడు ఈడు. అయ్యా ఒకసారి ఏమన్నాడు ఒకసారి మీరు కూడా వినండి. ఒరే మరీ అంత బూట్లు నాకు ఎకరానియా, మరీ అంత ఉప్పేసుకుని ఎక్కడ పడితే అక్కడ నాకే ఎకరా బాబా, సిరాగేస్తుంది అని. ఎప్పుడో జరిగిపోయిన విషయం అది. ఎన్టీఆర్ గారు చనిపోయి చాలా కాలం అయింది. ఆయన గుండెపోటుతో చనిపోయాడు. ఆయన గుండెపోటుతో చనిపోవడానికి లక్ష్మీపార్వతి గారు చేసిన వెన్నుపోటే కారణం అని అందరికీ తెలుసు. ఆ వెన్నుపోటు పొడిచిన ఆవిడ తీసుకొచ్చి మీ పార్టీలో పెట్టుకున్నారు. పెట్టుకుని ఇప్పుడు ఎదుటోళ్ళ కుటుంబాల గురించి మనకి ఎందుకురా, మనకి ఎందుకు? ఇప్పుడు ఏదో సినిమాలో గంగతో రాంబాబు సినిమా పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది. ఆ సినిమాలో ప్రకాష్ రాజ్ గారు ఆయన ముఖ్యమంత్రి అవడానికి వాళ్ళ నాన్న ఒకడే అడ్డు, కోట శ్రీనివాసరావు అని కోట శ్రీనివాసరావు లేపేస్తాడు. సేమ్ ఇక్కడ జగన్ కూడా అదే చేసాడని అందరూ చెప్పుకుంటున్నారు. నా నాకేం తెలీదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక రాజశేఖర రెడ్డి గారు బతుకుండగా ఈయన ముఖ్యమంత్రి అవ్వలేడు కాబట్టి అమ్మా కంకహా అని చెప్పుకుంటున్నారు. అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు ఏమన్నారు, రిలయన్స్ వాళ్ళు చంపేశారని. రిలయన్స్ వాళ్ళు చంపేశారని ఈయన గెలిచిన తర్వాత రిలయన్స్ వాళ్ళకి మరి ఎంపీ పదవి రాజ్యసభ ఇచ్చాడంటే దానికి అర్థం ఏంట్రా బాబు? ఏ ఓ పక్కనే ఆ నాన్నని పావురాల కోటలో పావురం చేశారు అంటున్నారు, ఇంకో పక్కనే సన్నాన్ని సానుభూతి కోసం లేపేశారు, మరో పక్కనే సొంత తల్లిని గెంటేశారు, ఇంకో పక్కన సొంత చెల్లిని. ఇప్పటికి ఇంకా ఇది కదరా. ఒరే మనకి ఎందుకురా వేరే కుటుంబాలు గొడవ? ఏ కుటుంబంలో ఏమున్నా ఏమున్నాయని భూతద్దాలు చూస్తారు. మనకింద ఎంత నలుపు ఉంది కదా చూసుకోవచ్చు కదరా. అది చూడకుండా వేరే వాళ్ళకి ఏదో జరిగిపోయింది. ఒరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ రానే? కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీకి వెనుపోటు పొడిచింది ఎవడు ఈ రాష్ట్రంలో? కాంగ్రెస్ పార్టీని నాశనం చేసింది ఎవడరా? కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును కనపడనివ్వకుండా, ఆ మూడు రంగుల జెండాను కనపడనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ డబ్బులకో మరో దానికో ప్రలోభాలకు గురి చేసి లాక్కెళ్ళింది ఎవర్రా?
ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదే. ఏమన్నా అంటే ఎదుటోళ్ళ కుటుంబాల గురించి ఎప్పుడో ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఏదో జరిగిపోయిందట. ఏ నిన్న కాక మన బాబాయిలు లేపెత్తే, ఇంట్లో సొంత ఇంట్లో సొంత బాబాయిలు లేపెత్తే ఒక్కసారైనా నోరిపోరు నువ్వు? ఒక్కసారైనా నన్ను అరే బాబా అన్నయ్య జగనన్న ఎంత కాదనుకున్నా ఆయన కూడా మన పార్టీ నాయకుడే కదా, ఆయన కూడా మంత్రి చేశాడు కదా, ఆయన లేపెత్తేనే ఈ రోజు నువ్వు పట్టించుకోవట్లేదు, రేపు పొద్దున్న నన్ను కూడా లేపేసిలాగున్నావు నువ్వు, నన్ను లేపినా నువ్వు ఎలాగ ఉంటావని మాట అడగాలి కదా నువ్వు. అడగాలి కదా. అడగకపోతే ఆ మాకు కొడాలి బాగానే అడగట్లేదు, ముందే ఎలక్షన్కి బాబాయ్ ఉపయోగపడ్డాడు, రేపు ఇరవై నాలుగుకి కొడాలి ఉపయోగపడతాడు అనుకుంటే ఏమవుతుందిరా? అనే చెడుని ఎప్పుడు ఎంకరేజ్ చేయకు, చేస్తే చేసావు, మరీ ఇంత ఇంత పెర్ఫార్మెన్స్ ఇచ్చేకు. ఇతర కుటుంబాలు కూడా ఇతర కుటుంబాలు అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్క వైఎస్ఆర్ కుటుంబమే అంత దారుణంగా దౌర్భాగ్య స్థితిలో ఉంది. దాని గురించి ఏమైనా మాట్లాడరా? ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరూ చీ అన్నారా, ఏడ్రేది కుటుంబం మా తల్లిని వదిలేడు వేటి, చెల్లిని వదిలేడు వేటి, ఇదేంటి ఆస్తుల కోసం ఇలా చేస్తారా, సొంత బాబాయిని ఆలే లేపేయడం ఏంటి అని అందరూ చీ కొడుతున్నారు కదా మనల్ని. ఇప్పుడేందిరా మనకు వేరే కుటుంబాలు గొడవ? చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారిని ఈ తెలుగుదేశం పార్టీ చరిత్ర ఉన్నంతకాలం ఎన్టీఆర్ గారిని చిరస్థాయిగా నిలబెట్టే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకునేది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన చూసుకుంటాడు రా అదంతా గొడవ అంతానే. ఎందుకంటే ఎన్టీఆర్ గారి కుటుంబంలో ఎవరైనా ఇప్పుడు మన కుటుంబంలో చెల్లి మా శర్మిలక్క వెళ్ళిపోయి వేరే పార్టీలో మన శత్రు పార్టీలో చేరినట్టు ఎన్టీఆర్ గారి కుటుంబంలో ఎవరైనా చేరారు? బాలకృష్ణ గారు కానీ, హరికృష్ణ గారు కానీ, లేకపోతే jr ntr గారు కానీ, నువ్వు వెనకేసుకొస్తుంటావు కదా jr ntr గారు కానీ, ఏం మాడుతో నాకు అర్థం కాదు. ఎన్టీఆర్ నువ్వు వెనకేసుకొచ్చేస్తున్నాడు వీడు. ఆ ఎన్టీఆర్ గారిని ఏదో ఏదో కానీ అన్నాడు నన్ను చూద్దాం. బాలకృష్ణ ఆశ jr ntr బొచ్చు కూడా బేకలేరా అన్నాడు వీడు, మా అన్న, మా కొడాలి గుట్కా అన్న. నిజంగా కనుక ఒకవేళ jr ntr కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఓ పది రోజులు ఉంటే jr ntr గారి తల్లిని, చెల్లిని, ఇంట్లో ఉన్న భార్యల్ని అందరినీ కూడా రోడ్డుకి ఇచ్చేది వీడే. ఒకవేళ ఇప్పుడు గొడవ పెట్టడానికి ఏదో ట్రై చేయడానికి jr ntr గారి మీద ప్రేమ ఉన్నట్టు ఎత్తున్నాడు, కానీ పది రోజులు ఆయన రాజకీయంలో ఉండేవాడు వీడు. ఒకవేళ ఆయన నిజంగా కనుక ఏదైనా పార్టీలోకి వస్తే. అలాంటి ఏళ్ళు ఎదురు కుటుంబాలు ఏ గొడవ లేకపోయినా గొడవలు ఉన్నాడు భూతద్దంలో చూపిస్తారు. సొంత కుటుంబమే సంకనాకపోయింది. ఒక్క లేడీ రోజున జగనన్న వెనకాల ఆ కుటుంబం నుంచి అది మాట్లాడరా? అది మాట్లాడకుండా ఏదో ఎదుటి కుటుంబాలు, మా కుటుంబం ఎలాగా సంకనాకపోయింది, వేరే కుటుంబాల్లో ఏదో తప్పులు ఉన్నాయని చూపించేద్దాం అనుకుంటే ఎవడున్నాడని తెరిపప్పు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవడున్నాడు రా? పోయి పోయి చూడరా ఎంత కర్మ వచ్చిందో మీ గుడివాడ గుట్కన్నా, నీకు మీ జగనన్నకని. పోయి పోయి ఎన్టీఆర్ గారు కాళ్ళు దగ్గర పడ్డారా మీరు? ఆయన దండలు ఎడుకుని ఆయన కాళ్ళు మొక్కితే తప్ప ఇక మా గతి లేదురా నాయన అని. చూడండి పరిస్థితి ఎక్కడ దాకా వస్తుందో. రేపో మాపో మీరు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర కూడా వచ్చేస్తారు ఈ లెక్కని. ఇప్పుడు ఎన్టీఆర్ గారి కాళ్ళ దాకా వచ్చారు రాబాయి, రేపో మాపో చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గరికి, ఆ తర్వాత లోకేష్ గారి కాళ్ళ దగ్గర కూడా వచ్చినా ఆశ్చర్యపోనాకేముంది?
రే బూట్లేగర్, నీకు అసలు రాజ్యాంగం గురించి కానీ కా ఈ దీని గురించి అంటే అసెంబ్లీకి సంబంధించి లెజిస్లేటివ్కి సంబంధించి ఏమైనా రూల్స్ అని తెలుసారా నీకు? రే బూట్లేకర్, ఎవరైనా సరే ఎమ్మెల్యేలు మెజారిటీ ఎమ్మెల్యేలు ఎవరిని నాయకుడిగా ఎన్నుకుంటే వారే సీఎం అభ్యర్థి. అది రాజ్యాంగం చెప్తుంది. అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరో పార్టీ కావచ్చు. అప్పుడున్న పరిస్థితుల్లో లక్ష్మీపార్వతి గారు టార్చర్ తట్టుకోలేక, ఆవిడ కాళ్ళకి దండాలు ఎట్టలేక, ఆవిడకి నగలు నట్రా బహుకరించలేక, ఏంటండి బాబు లక్ష్మీపార్వతి గారు మొత్తం పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఎలాగైతే సుఖం లేదుగా, అయితే తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది, అందరూ కాంగ్రెస్లో పోతాం, లేదా మరొక ఆయన ఎవరైనా పెట్టేసుకుంటాం అంటే చంద్రబాబు నాయుడు గారిని బలవంతంగా బతిలాడి తీసుకొస్తే ఆయన నిలబెట్టి ఆయనకి ఈ ఎమ్మెల్యేలు అందరూ ఓట్లు వేస్తే అప్పుడు ఆయన అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ తర్వాత రెండు ఎలక్షన్లో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు రైట్ పర్సన్, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఆయన ఒక్కడేని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనం అందరూ ఏకగ్రీవంగా ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారా బూట్లేకర్. నీ బుర్రక ఏం అర్థమవుతాయి? అదేమన్నా ఎన్నిపొడి పొడుచు లాక్కోవడానికి ఏమన్నా నెక్లెస్ అనుకుంటున్నావేట్రా, లేదా సంకలో ఉన్న సంచి అనుకుంటున్నావా? ఇలా పొడిచి లాగేసుకున్నాకి ఇప్పుడు షర్మిలమ్మ దగ్గర నుంచి ఆస్తి ఇలా లాగేసుకున్నారు, ఏదో విజయం దగ్గర నుంచి ఇలా లాగేసుకున్నారు, మన వివేకానంద రెడ్డి గారిని చంపేసి సానుభూతి ఇలా లాగేసుకున్నారు. మరి అలాగనుకున్నావేట్రా? ప్రజల మధ్య మళ్ళీ ఎలక్షన్కి వచ్చి వాళ్ళ ఓట్ల ద్వారా నెగ్గడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? అది ఎన్నిపోట? ఏ ఊర్రా బాబాయ్ మీదే? సొంతూరు నిజంగా గుడివాడేనారా బాబు మీది? ఎవడు ఏదిస్తే చెప్పాడువే. ఇంకా నీకు ఏ ఏ ఏ క్షణాన్ని నిన్ను ఆ కులంలో పుట్టించారో కానీ బాబు నిజంగా జగనన్నకి ఒక ఆయుధంలోకి ఉపయోగపడుతున్నాను. కానీ నువ్వు నీకున్న మొత్తం క్రెడిబిలిటీ మొత్తం నిజంగా రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పుడు ప్రజలందరూ అనుకున్నట్టే తెలుగుదేశం జనసేన అలాగే నెగ్గేస్తుంది. నెగ్గిన తర్వాత ఈ సిబిఐ కానీ ఎన్ఐఏ కానీ ఏ అడ్డు ఉండదు. వాళ్ళు సరిగ్గా దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కనుక జైలుకి పంపిస్తే ఇక ఆ పార్టీ కనుమరుగు. ఒరే నీ బతికేమైపోద్దిరా అనే నా తెలియగడుతుంది. ఇంత ఘోరంగా ఎదుటోళ్ళ కుటుంబాల మీదకి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీదకి ఇంత దారుణంగా ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే సీట్ కోసం, ఆఫ్టర్ ఆల్ ఒక రెండున్నర సంవత్సరాల మంత్రి ఒరే నువ్వు ఇంత మురుగుతావే జగనన్న ఆ తరపున, కనీసం ఐదు సంవత్సరాల మంత్రి పదవి ఉండిచాడు నీకు. ఒరే అప్పుడన్నా అర్థం అవట్లేదా నీకు? ఒరే ముంచేస్తున్నారా బాబు అని. ఒరే సొంత చల్లిని తెలియని లెక్క చేయనుడు నువ్వేనా లెక్క? నువ్వు నువ్వుని రోజాని ఆపండిరా బాబు, ఆపండి కాస్త కొంచెం పద్ధతిగా మంచిని మంచి అనండి, చెడుని చెడు అనండి, లేదా రాజకీయంగా విమర్శలు చేయాలా చేయండి, అంతేగాని ఏంటి మరి ఎంత దారుణంగాని. అప్పుడు కథ వేరు. వాళ్ళు అంతకుముందు అక్కడ ఓడిపోవడం జరగటం వల్ల లేకపోతే ఏదైనా జరగటం. ఇది మొత్తం మ్యాటర్ మీకు అర్థం అవ్వలేదు కదా, ఉండండి ఒకసారి. ఎవరో అడిగారు ప్రశ్న, సర్లే ఆ టాపిక్ ఎందుకులేండి ఇది. ఈరోజు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడదాం, మిగతా టాపిక్ గురించి ఆయన పక్కన పెట్టుకుని మనం చక్కగా కౌంటర్ అండ్ కౌంటర్ చేద్దాం. అయితే ఇక్కడ బాధ ఏంటంటే ఎవడొస్తాడు కొడాలి అదే గుడి వాళ్ళకి చంద్రబాబు పిలిస్తే రా కదలరంటే ఎవడొస్తాడు అన్నాడు. వీడికి మబ్బులు ఇడిపోయండి. ఒకసారి జనాన్ని చూడండి, తక్కువలో తక్కువ అయితే లక్ష మంది ఉండి ఉంటారు. ఇది ఒక్క నియోజకవర్గంలో పెట్టిన మీటింగ్. అక్కడికి అంతమంది ఆ గుడివాళ్ళు వచ్చేస్తే మీరు ఓడిపోయిన తర్వాత ఏం చేయాలి, ఎవరి కాళ్ళ దగ్గర పడాలి, ఎవరితో చెప్పించుకోవాలి, ఎవరితో కాంప్రమైజ్ చేసుకోవాలని ఇది ఆలోచించడం మానేసి ఊరందరూనేమో ఆల్రెడీ బుద్ధి తెచ్చుకుని చక్కగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి ఆయనకి సరెండర్ అయిపోయి, అలా మేము ఒక సైకో దగ్గర ఉండలేకపోయామండి, ఇప్పుడు దాకా ఆయన వల్ల ఆయన చెప్తేనే ఇవన్నీ చేసామండి అని చెప్పి ఆయనతో కాంప్రమైజ్ ఆయనకి ఆయనకి క్షమాపణ చెప్తుంటే నువ్వేం చూసుకుని రాని ఇంకా ఎగిరెగిరి పడిపోతున్నావా, ఏం చూసుకుని ఇంకానే అయితే మన నాశనం అయిపోతున్నాం అనే విషయం మన చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, మనకు అర్థం అవ్వదు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు చెప్తారు, అర్థం అవ్వదు. ప్రకృతి చెప్తుంది, అయినా కూడా అర్థం చేసుకోకపోతే ఇక అంతే సంగతులు. అంత గ్రాండ్ సక్సెస్ అండి ఆ కార్యక్రమం. ఇక మన వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఈ రోజుకి ఖచ్చితంగా తాడేపల్లిలో టీవీలు పగలటం, చెంపలు పగలటం, ఏ నీరసంగా ఉండడానికి కూడా చూసి ఉన్నాడు కొడాలిని. ఎరా నీకు చెప్పాను, నీకేం చెప్పాను, నువ్వేం చేసావు, పెంట పెంట చేసి పెట్టావు, ఓ పక్కన చూస్తే లక్ష మంది వస్తారు గుడివాడ మీటింగ్కి, నువ్వేమో ఆపలేకపోయావు, బొక్కలది నీకెందుకు అనవసరంగా నిన్ను నీకు ఎందుకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాను, నీకు ఎందుకు మంత్రి ఇచ్చాను రెండున్నర సంవత్సరాలని మనోడు గట్టిగా ఇచ్చి ఉంటాడండి. నీరసంగా ఉండడానికి కూడా చూడండి మా అన్నకి. అయ్యా అదండి సిచ్యువేషను. ఇక ఎంత ఎడితే మాత్రం పోయిన సమయం వెనక్కి తిరిగి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభంజనం మాత్రం రాష్ట్రంలో మామూలుగా లేదండి అసలు. ఎక్కడికి వెళ్తున్నా జనం ఎవరిని తరలించట్లే, ఎవరికి కనీసం బీర్లు బిర్యానీలు ఇలాంటివన్నా అంతకుముందు రాజకీయ నాయకులు, జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు అది చేస్తున్నాడు, ఏమీ లేకుండా స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారండి. అది గెలుపు, అది గెలుపుకు సంకేతం. అంటే ప్రకృతి చెప్తుంది వైసీపీలో ఉన్న వాళ్ళకి, ఇప్పటికైనా మారండ్రా బాబు, ఇప్పటికైనా ఈ శాడిజం సైకోయిజం మానండ్రా అని. ఏమంటే ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి అడపదడప మీటింగ్లు పెట్టాడు. జగన్ పెట్టిన ఏ మీటింగ్ రోజైనా మీటింగ్ దగ్గరలో ఒక టీడీపీ కానీ ఒక జనసేన కానీ ఏదైనా మీటింగ్ పెట్టిందా? పోటాపోటీ మీటింగ్లు ఎవరైనా ఒకరు చేసుకున్నప్పుడు ఇంకొకరు వెళ్ళి అలా అడ్డుపడ్డం అంటే గతంలో పురాణాల్లో ఈ ఋషులు ఏళ్ళు యజ్ఞాలు చేస్తూ ఉంటే రాక్షసులు వచ్చి అడ్డుపడేవారు అంతే. రాక్షసులు ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే ఈ ఋషులు కానీ లేకపోతే దేవతలు కానీ ఎప్పుడు అడ్డుపడలేదు. ఇక్కడ పరిస్థితి చూస్తే మీరు అర్థం చేసుకోండి, ఎవరు రాక్షసుల్లా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఋషుల్లాగా దేవతల్లా బిహేవ్ చేస్తున్నారు అనేది ఎప్పుడు ఎక్కడ కూడా జరగలే. జగన్ మీటింగ్ పెట్టుకున్నాడా పెట్టుకోమంటారు, లేదా జగన్ ఏమైనా ర్యాలీ చేసుకున్నాడా, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇంటింటి తిరుగుతారా? ఎక్కడ తిరిగినా ఒక్క తెలుగుదేశం కార్యకర్త కానీ ఒక్క జనసేన కార్యకర్త కానీ వాళ్ళకి ఏమైనా ఆటంకం కల్పించాడా? రాజ్యాంగం మీకు హక్కు ఇచ్చింది పోయి చేసుకోండి అన్నారు. కానీ ఏంటండి ఈ పద్ధతి? ఎప్పుడు చూసినా మీటింగ్కి మేము మీరు మీటింగ్ పెడుతున్నా మేము ఒకటి పెడతాం, చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారా మేము ఇంకా వైసీపీ మీటింగ్ పెడతాం, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా మేము వైసీపీ జెండాలు ఎగరేస్తాం, రైతులు పాదయాత్ర చేస్తున్నారా మేము వైసీపీ బెలూన్లు ఎగరేస్తాం. ఏంటి పద్ధతి ఏంటి? మీరు ఎంత భయపడినా ఎంత అడ్డు పెట్టినా మీరు ప్రపంచ ఈ ప్రపంచాన్ని ఆపలేరు. అరిచేతును అడ్డుపెట్టి టీడీపీ జనసేన గెలుపుని ఆ సూర్యకిరణాలను మీరు ఆపలేరు. దయచేసి ఇప్పటికన్నా అర్థం చేసుకుని ఆ సైకోయిజం మనిషి మనుషుల్లో బతకండి రా.